నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, నిన్న yuvagalam ముగింపు తర్వాత పెట్టినటువంటి బహిరంగ సభ ఇంచుమించు ముగింపు సభ అనుకోవచ్చు. అతిరథ మహారథులు రెండు పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ హాజరయ్యారు. ముఖ్యంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళు ముగ్గురు వరుసగా పక్కపక్కన కూర్చొని ఆ ఫ్రేమ్ ఏదైతే ఉందో కొన్ని వందల వేల షేర్లు, లక్షల షేర్లు చేసుకుని మరి ఇక మేము గెలిచిపోతున్నాం అనేటువంటి ఆనందంలో, సంతోషంలో ఈ రెండు పార్టీలు చాలా బాగా పాలు నీళ్ళలా కలిసిపోయి అనేటటువంటి ఒక సంబరంలో అయితే రెండు పార్టీల నేతలు ఉన్నారు. కేడర్ కూడా అదేవిధంగా ఉంది. సో ఓవరాల్గా నిన్న జరిగినటువంటి ఆ కార్యక్రమం గురించి కానివ్వండి, లేదంటే ఆ సభ జరిగినటువంటి తీరు గురించి కానివ్వండి, ప్రసంగాల గురించి కానివ్వండి, మీ విశ్లేషణ ఏంటి ఫైనల్గా?
తెలుగుదేశం యువ నేత లోకేష్ yuvagalam పాదయాత్ర ముగింపు సభ, అది ముగింపు సభ కాస్త విజయోత్సవ సభగా మారిందంటారు. అసలు యాక్చువల్గా ఈ అలయన్స్ ఏర్పడ్డ తర్వాత తెలుగుదేశం జనసేన ఇది మొదటి భారీ బహిరంగ సభ. అంటే తెలుగుదేశం కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికీ కూడా ఆ కార్యకర్తలు, ఆ జెండాలు అదంతా కూడా నీకు ఆ తెలుగుదేశం జనసేన అలయన్స్ మొదటి భారీ బహిరంగ సభ. సంబరాలే కాదు, రెండు పార్టీల కార్యకర్తలు నాయకుల మధ్య ఒక సందేశం కూడా వెళ్ళింది. ఇది అంతా సింక్ అయిపోయింది, ఈ రెండింటి మధ్య పొత్తు పూర్తి కాంక్రీట్ అయ్యింది అనే సందేశాన్ని నిన్నటి సభ పంపింది. సో మనం గత కొన్ని రోజులుగా చూసినట్లయితే ఎప్పుడైతే ఆ ములాఖత్ రోజు ఈయన పొత్తు ప్రకటించాడో అప్పటి నుంచి కూడా ఆత్మీయ సమ్మేళనాలు, సమన్వయ కమిటీలు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయి నుంచి గ్రామ స్థాయికి వచ్చేసింది. ఈ పరిస్థితుల్లో ఈ సభ ఒక చక్కటి సందేశాన్ని ఆ రెండు పార్టీలకి పంపింది, ప్రత్యర్థికి ఒక హెచ్చరికగా కూడా వెళ్ళింది. ఇది గెలిచేసామనుకోవటం కాదు, కానీ గెలుస్తున్నామనే భావనని కేడర్కి పూర్తిగా ఇచ్చింది. టానిక్ లాగా ఉపయోగపడేటట్టుగా ఒక మొరాలిటీ పెంచింది. అవతల వాళ్ళ మొరాలిటీని దెబ్బతీసే సభ. ఎందుకని అటుపక్క ఏం జరుగుతుందో మనం చూసాం. అక్కడేమో బొమ్మలన్నీ మార్చేస్తున్నారు. తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి తన మీద వ్యతిరేకత వాళ్ళ మీద రుద్ది ఎమ్మెల్యేలని సీట్లు చేంజ్ చేయటం, కొంతమందికి సీటు లేదని చెప్పడం అక్కడ జరుగుతోంది ఆ కసరత్తు. ఇక్కడేమో ఈ రెండు పార్టీల అలయన్స్ బొమ్మ బ్లాక్ బాస్టర్ ఏదో అన్నాడు. ఇది లోకేష్ కూడా తన స్పీచ్లో మీరు అన్నారు, వాళ్ళ నలుగురిని ఫ్రేమ్లో లోకేష్ స్పీచ్లో కూడా అదే వచ్చింది, జూమ్లో చూపించు, చూడు రాజా అని అంటూ టీవీలు పగులుతున్నాయి తాడేపల్లిలో అని కూడా ఏదో పంచ్ కొట్టాడు. అంటే వాళ్ళ ప్రసంగాలు కూడా మనం చూసినట్లయితే, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ప్రసంగం, అతను ఎందుకు అంతకుముందు రానని అన్నాడు అంటే, ఇది లోకేష్ విజయోత్సవ సభ, అతను కష్టపడ్డాడు, అతనే హైలైట్ అవ్వాలి, నేను వస్తే మళ్ళా మొత్తం నా చుట్టూత సభ తిరగకూడదు కదా అనే ఉద్దేశంతో నేను రానని చెప్పాను. కొంచెం అతనికి ఏదో కొంచెం జ్వరం అని కూడా అన్నారు.
అవునవును.
కానీ ఎప్పుడైతే లోకేష్ వచ్చి నువ్వు రావాల్సిందే అని పట్టుబట్టాడో, నెక్స్ట్ మాజీ ముఖ్యమంత్రి కూడా అడిగాడో, నేను ఇంకా వచ్చానని అంటూ అతనిచ్చిన మెసేజ్ కూడా మీరు చూశారు.
అవును.
ఆ అలయన్స్ ఎందుకు ఏర్పడింది, ఏ పరిస్థితుల్లో తను ప్రకటించాడు, ఆ పార్టీకి వచ్చిన కష్టం ఏంటి అంటూ తను ఏమని చెప్పాడు, తను మాటకి మైత్రికి కట్టుబడే వ్యక్తిని అన్నాడు.
అవును.
చాలా బలమైన వాక్యం అది. అంటే మాటకు మైత్రికి కట్టుబడి ఉంటాను అనేది జనసేన అధినేత చెప్పటం జనసేన కేడర్కి అదొక మెసేజ్. అంతేకాదు, వాళ్ళ వాళ్ళ నాయకులు వాళ్ళ కార్యకర్తలు మీరు కూడా నాలాగే ఉండాలని చెప్పటంతో పాటు తెలుగుదేశంకు కూడా అదొక మెసేజ్. నేను మాటకు మైత్రికి కట్టుబడి ఉంటాను ఎలాగో అలాగే మీరు కూడా కట్టుబడి ఉండాలి అనేది ఇంటర్నల్గా అండర్ కరెంట్ నీకు ఆ మెసేజ్ తెలుగుదేశంకి కూడా వెళ్ళినట్లే. అంటే ఏ విధంగా అక్కడ వీళ్ళ మధ్య సమన్వయం ఏర్పడింది, మరో పదేళ్ళు ఈ పొత్తు కొనసాగాలని కూడా చెప్పాడు. ఇంతకుముందు కూడా అన్నాడు అదే మాట. ఏది, ఇప్పుడు జరిగినటువంటి నష్టం పూడాలంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఇదేదో ఐదేళ్లు పొత్తుంటే కాదు అంటూ నిన్నటి కూడా మీటింగ్లో అదే చెప్పాడు. సుదీర్ఘకాలం ఈ మైత్రి కొనసాగాలి. నేను అమిత్ షా గారితో కూడా అదే చెప్పాను, మా మధ్య అలయన్స్ ఎందుకు ఏర్పడింది, ఎందుకు నేను ప్రకటించాల్సి వచ్చింది చెబుతూ ఈ అలయన్స్ ఆశీస్సులు కూడా అడిగానని.
కానీ అమిత్ షాతో మాట్లాడటం కానివ్వండి, లేదంటే ఆశీస్సులు కావాలంటాం కానివ్వండి, ఇవన్నీ పొత్తులో వాళ్ళను కూడా తీసుకొస్తున్నాడు అనే సంకేతం వెళ్తుందంటారా? ఎందుకంటే ఇది కుండబద్దలు కొట్టినట్టుగా మనం మాట్లాడుకున్నట్టయితే బీజేపీ రావటం అనేది తెలుగుదేశం అంతా ఇష్టపడలేదు, జనసేన ఇష్టపడలేదు, న్యూట్రల్ ఓటర్స్ కూడా ఎవరు ఇష్టపడలేదు. వీళ్ళిద్దరు పెడితే బాగుంటుంది, వీళ్ళిద్దరిని ఆదరిద్దాం అనేటువంటి దాని తప్ప మళ్ళీ బీజేపీని ఎందుకు, వాళ్ళు రాష్ట్రానికి ఎంత అన్యాయం చేస్తూ జగన్మోహన్ రెడ్డికి అవుట్రేట్గా ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నా వాళ్ళని ఎలా ఏ విధంగా తెచ్చుకుంటారనే ఫీలింగ్ అయితే ప్రజల్లో ఉంది కదా.
అంటే ఈ రెండు పార్టీల యొక్క ప్రధాన అజెండా మనకేం కనపడుతుందంటే, వాళ్ళ మెయిన్ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి, ప్రధాన శత్రువు వైసీపీ.
అంటే నేను అనేది ఆశీస్సులు అనే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలని.
ప్రధాన శత్రువుని ఎదుర్కొనే క్రమంలో అతనితో పోరాటంలో బీజేపీ నుంచి వాళ్ళకి ఎటువంటి అడ్డంకి రాకూడదు, బీజేపీతో తాము సఖ్యంగానే ఉన్నామని తెలియజెప్పే ఉద్దేశం, మా మద్దతు మీకే ఉంటుంది అనేది వాళ్ళకు ఒక భరోసా కల్పించటం. ఎవరికి? బీజేపీ కేంద్రంలో పెద్దలకి. అంటే ఇక్కడ జరిగేటటువంటి ఈ గేమ్లో మీరు జోక్యం చేసుకోబాకండి, మీరు మీది కలిసి వస్తే కలిసి రండి, కలిసి రాకపోతే మమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వండి అనే మెసేజ్ మనం కనపడుతుంది. లోకేష్ నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూల్లో కూడా మనం చూసాం, కొన్ని ఛానల్స్ ఇంటర్వ్యూస్లో చంద్రబాబు అరెస్టు వెనుక కేంద్రం హస్తం కూడా ఉందని ఉంది కదా ప్రచారం, మరి మీలు మీ అభిప్రాయం ఏంటి అన్నట్టుగా అంటే తను బ్లంట్గా చెప్పాడు ఏమని, కేంద్రం హస్తం ఉందనే ఆధారాలేమీ మాకు లేవు అని తెలియజెప్పడం ద్వారా చంద్రబాబు అరెస్టులు బీజేపీ ఇన్వాల్వ్మెంటు లేదనే భావన బీజేపీ కలిగించే యత్నం మనం అక్కడ చూడాల్సింది. అంటే వీళ్ళ యొక్క ఉమ్మడి శత్రువు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అతన్ని ఎదుర్కొనే క్రమంలో బీజేపీ నుంచి మళ్ళా శత్రుత్వం రాకుండా చూసుకునే ప్రయత్నం, ఒక చక్కటి మెసేజ్, మా పొత్తుని ఆశీస్సులు అందించండి, మీరు ఆశీస్సులు అందిస్తామని నేను ఆకాంక్షిస్తున్నాను అన్నాడు.
ఎస్ ఎస్
ఇప్పుడు తెలంగాణలో ఆయన కంటెస్ట్ చేశాడు బీజేపీతో కలిసి, దెబ్బతిన్నాడు. ఈ పరిస్థితుల్లో ఇంకా ఈ పొత్తుని వాళ్ళు విచ్ఛిన్నం చేసే పని బీజేపీ నుంచి ఉండకపోవచ్చు. మీరన్నట్టు విడిగా వెళ్తారా, కలిసి వెళ్తారా అనేది
ఎందుకంటే ఇప్పుడు బీజేపీ కూడా తెలంగాణలో జనసేనతో పొత్తులోకి ఏమి వెళ్ళట్లేదు ప్రస్తుతం. పార్లమెంట్ ఎన్నికలకి మేము ఒంటరిగానే పోటీ చేస్తాము, మాకు పొత్తులు ఏమి లేవు ఈసారి అని చెప్పేసి కిషన్ రెడ్డి అవుట్రైట్గా ప్రకటించేసేసారు.
ఏపీ బీజేపీ అధ్యక్షురాలేమో పొత్తు ఇంకా కంటిన్యూ అవుతోంది అంటున్నారు పురంధేశ్వరి గారు. ఈ తెలంగాణ బీజేపీ అధ్యక్షుడేమో ఎలక్షన్ అయిపోయిన మరుసటి రోజే రిజల్ట్స్ రాగానే జనసేనతో తలాక్ తలాక్ చెప్పేశాడు. అంటే సరే, whatever it may be, అది అయిపోయిన కథ.
ఎస్ మన మనం మన సబ్జెక్ట్లో మళ్ళీ తిరిగి వచ్చినట్లయితే ఇప్పుడు నిన్నటి సభ మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఎస్ రెండు పార్టీల కేడర్లు, రెండు పార్టీల లీడర్లు కలిసిపోయారు, మంచి సఖ్యత వాతావరణం ఉంది అని చెప్పేసి అయితే క్లియర్గా అర్థం అవుతుంది. ఇప్పుడు దీని తర్వాత పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? ఒక ప్రజా సమూహం దాదాపు ఒక ఐదు లక్షల మంది పైచిలుకు వచ్చారని చెప్పేసి అయితే ఒక కొన్ని అంచనాలు వస్తుంది. సరే, దాని మీద వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, అనుకూలించే వాళ్ళు ఉంటారు, ఐదు లక్షల మంది అంటారు, పది లక్షల మంది అంటారు, అది వేరే విషయం. అంత పెద్ద ప్రజా సమూహంతో ఇంత పెద్ద సభ జరిపిన తర్వాత మేము కలిసి పెడుతున్నాం, ఇదే స్టాండ్ మీద ఉన్నాం, మమ్మల్ని ఆశీర్వదించండి చెప్పేసి ఎన్నికల సమర శంఖం కూడా పూరించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ సభ ఎఫెక్ట్ కానివ్వండి, లేదంటే వీళ్ళిద్దరూ ఇంకా స్ట్రాంగ్ అయిపోయారు అనేటటువంటి అంశం కానివ్వండి, ప్రజల్లోకి ఏ విధంగా పెడుతుంది? ఈ సభ ద్వారా ఎంత ప్రజల మూడ్ మారేటువంటి అవకాశం కనిపిస్తుంది? అంటే ఆ స్వింగ్ ఎక్కడో ఒక చోట ఉంటుంది కదా, వీళ్ళు లాస్ట్ వరకు ఉంటారా కలిసి, లేదంటే వీళ్ళకు ఓటేద్దామా, లేదంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి వేద్దామా అనేటటువంటి ఆలోచనలో డైలమాలో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళని ఈ సభ ఏమన్నా తిప్పుకోగలిగిందంటారా?
భారీ గ్యాదరింగ్ ఉన్నమాట వాస్తవం. మీరు అన్నట్టు ఐదు లక్షలు కావచ్చు, కొంతమంది ఎనిమిది లక్షలు ఉంటూ కొంతమంది తగ్గించుకోవచ్చు, అది వేరే విషయం.
తగ్గించుకో ఆ లెక్కలు మనం చెప్పలేము.
కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే భారీ బహిరంగ సభ. మనం గతంలో చూసాం రెండు వేల తొమ్మిది ఆ ప్రాంతంలో యువగర్జన, గుంటూరులో బహిరంగ సభ, దానికి విపరీతమైన గ్యాదరింగ్ వచ్చారు.
అవును, యువగర్జన,
ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ సభలు ఎటు భారీ గ్యాదరింగ్స్ ఉంటాయి ఇక్కడ.
కొంగర కలాన్ సభ హైలైట్ అంటారు.
కానీ ఏంటంటే ఆర్టీసీ బస్సులను ఇవ్వలేదు, ప్రభుత్వ సహకారం ఏమీ లేదు.
అవును,
అన్నిటినీ దాటుకుని అంతమంది గ్యాదర్ అవ్వటం అనేది ప్రభుత్వ వ్యతిరేకత తీవ్రతని ఆ జనసందోహం చూపిస్తోంది. అంతమంది రావటం కూడా
ఈసారి కార్యకర్తలు కూడా కొంచెం ముందస్తు ప్రణాళిక వేసుకున్నట్లున్నారు. అలాగే ఆర్టీసీ బస్సులు దొరకవు, ఇవ్వరు, స్పెషల్గా జ జరగవు కాబట్టి ఎవరికి వాళ్ళు సొంతంగా ఏ మార్గం దొరికితే ఆ మార్గంలో వచ్చే ప్రయత్నం అయితే చేసినట్టున్నారు.
దాన్ని మనం యువజన yuvagalam ముగింపు సభ, విజయోత్సవ సభ, అలయన్స్ సభగా చూడకుండా అసలు సభ ఏంటంటే బాధితుల సభ. ఏది జగన్ బాధితుల సభగానే చూడాలి.
సభ
తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ తరలి వచ్చిన వాళ్ళంతా కూడా జగన్ బాధితులే. అందరూ కలిసి అక్కడ వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి ఏర్పాటు చేసిన సభగానే మనం చూడాలి. అది జగన్ మీద అంత వ్యతిరేకత కూడా తీవ్రంగా ఉందనేది ప్రజల్లోకి ఆ మెసేజ్ని పంపింది ఆ హ్యూజ్ గ్యాదరింగ్ కూడా. ఎందుకంటే మనం దీంట్లో చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి తప్పిదాలు మనకు స్పష్టంగా కనపడుతున్నాయి. ఆయన తన మీద ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది అనేది అతను ఆత్మవిమర్శ చేసుకోకుండా చేతులు గాలేక ఆకులు పట్టుకున్నట్టుగా అక్కడేంటి ఆ వ్యతిరేకతను ఎమ్మెల్యేల మీదకి నెడుతున్నాడు. తాడేపల్లిలో గత మూడు రోజులుగా, అంటే నిన్న లేదనుకుంటాను, ఆ బొమ్మలన్నీ మారుస్తున్నాడు. ఇక్కడ బొమ్మేమో బ్లాక్ బస్టర్ అయింది, అక్కడ బొమ్మేమో మారుతోంది, అన్ని బొమ్మలు కన్ఫ్యూజ్ చేసేస్తున్నాడు, గందరగోళం చేసుకుంటున్నాడు. ఒక జిల్లా ఎమ్మెల్యేలను ఇంకో జిల్లాలో కంటెస్ట్ చేయమంటున్నాడు, ఎంపీలను తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగా కంటెస్ట్ చేపిస్తున్నాడు, ఎమ్మెల్యేలనేమో ఎంపీలుగా ఏపిస్తాను, రాజ్యసభకు పంపుతాను అని హామీలు ఇస్తున్నాడు. కానీ వాళ్ళేమీ నమ్మడం లేదు. ఇతను మంత్రులుగా చేస్తానన్నాడు కొంతమందిని, చేశాడా? మర్రి రాజశేఖర్ చిలకలూరిపేట, నీకు నీకు మినిస్ట్రీ ఇస్తానన్నాడు.
చూసాం కదా.
అప్పుడు విడదల రజనీకి చిలకలూరిపేట త్యాగం చేస్తే ఇవ్వలేదు కదా. ఆళ్ళ రామకృష్ణారెడ్డే చెప్పాడు ఏమని, నాకు మినిస్ట్రీ ఇస్తానన్నాడు, ఇవ్వలేదని. అతని అతను ఇంతవరకు అసలు అజ్ఞాతంలో నుంచే బయటికి రాలా. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి బండి బోరుకొచ్చింది. ఏది ఆయన వెహికల్ ఇక రిపేర్లలో పడ్డాడు. వీళ్ళ బండి కొత్త వెహికల్ ఇప్పుడే రిలీజ్ అయింది. ఏది తెలుగుదేశం జనసేన షోరూమ్ నుంచి వెహికల్ అడ్వాన్స్ బుకింగ్లు చేసేసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాబోయే ముఖ చిత్రం అనూహ్యంగా ఉండబోతాం, రాజకీయ ముఖ చిత్రం. కాకపోతే నిన్నటి సభ కీలక ప్రకటన చేస్తారనుకున్నాం. ఏదో కీలక ప్రకటన ఉంది కీలక ప్రకటన ఉంది అంటే మనమేమనుకున్నాం, సీట్ల సర్దుబాటుపై క్లారిటీ వస్తుందని, కానీ సీట్ల గురించి ఏమైనా ప్రకటిస్తారు అనుకున్నాం. కానీ కీలక ప్రకటన ఏదయ్యా అంటే ఇక చంద్రబాబు అన్నమాటే ఏంటి, మరో రెండు సభలు అలయన్స్ తరపున భారీ బహిరంగ సభలు ఉంటాయి, తిరుపతి అమరావతి సభల్లో ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటిస్తాం, తయారవుతుందనో ఏదో చెప్పారు. వీటన్నిటిపైన కూడా ఇవాళ కంగారు పుడుతోంది ప్రత్యర్థి శిబిరంలో. సంబరమా లేకపోతే ఉత్సాహమా తెలుగుదేశం జనసేన నాయకుల్లో శ్రేణుల్లో పరవళ్ళు దొక్కుతోంది. ఎందుకంటే నిన్నటి సభ అంతటి ఉత్సాహాన్ని ఇచ్చింది.